కేంద్ర మంత్రి వర్యులకు ముఖ్యంగా నమస్కారాలు. మా ఖానాపూర్ తరపున తెలియజేయాల్సిన ఒక విషయం ఏంటంటే, మొట్టమొదటిగా ఇక్కడ గ్రాడ్యుయేట్ సంఖ్య తక్కువ సార్. ఎందుకు అంటే మాకు ఇక్కడ డిగ్రీ కళాశాల లేదు సార్. చెప్పుకోవడానికి పేరుకే నియోజకవర్గ కేంద్రం సార్. చాలా సమస్యలు ఉన్నాయి సార్ ఇక్కడ చెప్పుకోవడానికి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఎప్పుడు చూసినా పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఎక్కడ చూసినా వెనుకబడే ఏరియా, వెనుకబడే ఏరియా, ఏరియా అని చెప్పి చెప్పుకుంటూనే పోతున్నారు తప్ప ఇన్ని సంవత్సరాల నుండి ఏ రోజు ఇది ముందుంది అని చెప్పి చెప్పలేదు సార్. దయచేసి మమ్మల్ని గుర్తించండి సార్. ఇంకో విషయం చెప్తున్నా సార్, పట్టభద్రులకు ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే, ఏదైనా కానీ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలన్నా కానీ అధిక ఫీజులు పెంచారు సార్. తర్వాత వచ్చేసరికి ఒక ఎగ్జామ్కి అప్లికేషన్ చేసుకోవాలన్నా కానీ 1200, 1500, బస్ ఛార్జీలు వచ్చేసి 800, 1600, ఇలా పెంచుకుంటూ పోతే ఒక ఎగ్జామ్ రాయడానికి ఒక సగటు ఒక మనిషికి ఈ ఖానాపూర్ నుండి హైదరాబాద్, కరీంనగర్ వెళ్ళడానికి 5000 ఖర్చు అవుతుంది సార్. మేము ఎలా అటెండెన్స్ చేయగలుగుతాం సార్? దయచేసి ఈ సమస్యను తీర్చండి సార్. ఒక్క విషయం అర్థం చేసుకోండి సార్, ఏదైనా ఎగ్జామ్ ఫీజు మాత్రం ఫ్రీ చేయండి సార్. ఏదైనా మేము పై చదువులు చదువుకోవడానికి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడానికి కూడా ఫ్రీ చేయండి సార్. హాల్ టికెట్ చూపిస్తే బస్ ఫ్రీ చేయండి సార్. కొన్ని ఇటువంటి వసతులు చేయండి సార్. దయచేసి మాకు ఎటువంటి నిరుద్యోగ భృతి అవసరం లేదు సార్. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మా లోపల ఉంది సార్. మాది వెనుకబడిన ఏరియా కాదు సార్, ముందున్న ఏరియా సార్. జై శ్రీరామ్.